మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్యను సత్కరించిన తంబిరెడ్డి. జువ్వలపాలెం, బిరతవాడ, మునిరత్నం నగర్, విన్నమాల ప్రాంతాల నాయకులతో కలిసి గజ పూలమాలతో సత్కరించి నూతన సంవత్సర శుభాకాంక్షలు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపిన వైసీపీ జిల్లా ఉపాధ్యక్షులు తంబిరెడ్డి సుబ్రహ్మణ్యం రెడ్డి. మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య సమక్షంలో ఇరు పార్టీల నుంచి వైసీపీలో పద్నాలుగు మంది చేరిక. నాయుడుపేట మండల పరిధిలోని విన్నమాల గ్రామానికి చెందిన తీపలపూడి నాగరాజుతో కలిసి గ్రామానికి చెందిన పద్నాలుగు మంది ఇరు పార్టీల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు తంబిరెడ్డి సుబ్రహ్మణ్యం రెడ్డి, అనిల్ రెడ్డిల సారథ్యంలో మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య సమక్షంలో చేరారు. పార్టీలో చేరిన వారికి సూళ్లూరుపేట మాజీ శాసనసభ్యులు కిలివేటి సంజీవయ్య పార్టీ కండువాలు కప్పి వైఎస్ఆర్ కుటుంబంలోకి సాదరంగా ఆహ్వానించారు. ఇదంతా ఒకే చేరింది పద్నాలుగు మంది అయితే సంజీవయ్య వంద మంది అంటున్నారు. ఇది ఎక్కడ విడ్డూరం అయ్యా బాబు అంటున్న సూళ్లూరుపేట ప్రజానీకం. కొసమెరుపు లెక్కలు రావేమో అంటూ విస్తుపోతున్న సూళ్లూరుపేట ప్రజలు. ఈ కార్యక్రమంలో పార్టీ పట్టణ అధ్యక్షులు కలికి మాధవరెడ్డి, మండల అధ్యక్షులు ఒట్టూరు కిషోర్ యాదవ్, నాయకులు కట్టా భవానీ శంకర్ రెడ్డి, కటకం జయరామయ్య, బైనా మల్లికార్జునరెడ్డి, వాకాటి సుధాకర్ రెడ్డి, గంధవల్లి సిద్ధయ్య, నాగిరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి, పేర్నాటి రాహుల్, దారా రవి, పాలేటి నాగార్జున, షబ్బీర్, తన్నమాల రమణయ్య తదితరులు పాల్గొన్నారు.
బయట తిరుగుతూ గొప్పలు చెప్పుకుంటూ మేమేదో చేసేసామంటున్నారు, కానీ క్షేత్రస్థాయిలో చేసింది ఏమీ కనబట్టలేదు. చంద్రబాబు నాయుడు చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారు మాట వస్తే గత ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అదే చెప్పాడు ఆయన, ఇప్పుడు కూడా అదే చెప్తున్నాడు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఈ రాష్ట్రంలో ఆర్థిక విధ్వంసం జరిగిపోయింది, విడిపోయిన రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, అయినా కూడా నా అనుభవంతో తీర్చిదిద్దామని చెప్పి రెండు వేల పంతొమ్మిదికి వచ్చేప్పటికే ఏమీ లేదు, శూన్యం. ఈ రాష్ట్రంలో మరి అభివృద్ధి అనేది ఎక్కడ కనపడలేదు. మరి రెండు వేల ఇరవై నాలుగులో మోసమైన మాటలు చెప్పి మళ్ళీ అధికారంలోకి వచ్చారు. నవ సూపర్ సిక్స్ అని పథకాలు చెప్పి అధికారంలోకి వచ్చారు. మరి ఈ రోజుకి రెండు సంవత్సరాలు అవుతుంది. సూపర్ సిక్స్ అనేది అట్టర్ ఫ్లాప్ అయింది. అయితే సూపర్ సిక్స్ సూపర్ సక్సెస్ అని మీటింగ్లో చెప్తున్నారు. నేను ఒకటి అడుగుతున్నా, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, సూపర్ సిక్స్ అనే పథకాల్ని మీరు పిచ్చి వ్యవసాయం చేయించి గిట్టుబాటు ధర కల్పించారు. మరి ఈరోజు ఈ పరిస్థితిలో రైతులకి న్యాయం జరిగే పరిస్థితి ఉందా? ఈరోజు ఏదో కేంద్ర ప్రభుత్వం ఇచ్చేదని ఆ రైతన్న నేస్తం మీద ఇచ్చారు కానీ అది కూడా అరకొరగా ఇచ్చారు, పూర్తిగా ఇవ్వాల. మరి రైతుకి ప్రధానమైన ఎరువు యూరియా. యూరియాని ఈరోజు అష్ట కష్టాలు పడతారు యూరియాకి. మాట్లాడతారు ఈ నాయకులందరూ తెచ్చారని పక్కన మీ గుమ్మిడిపూడి తెచ్చుకున్నారు, తమిళనాడు తెచ్చుకున్నారు. ఇక్కడికి వస్తే తెలుగుదేశం పార్టీ నాయకులు ఇస్తున్నారు. వీళ్ళు చెప్తున్నారు నాయకులు, ఏది మేము పార్టీలు చూడట్లేదు, చంద్రబాబు నాయుడు పార్టీలు చూడడు, పార్టీలకు అతీతంగా ఇస్తారని. ఏ రోజు చంద్రబాబు నాయుడు జీవితంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పార్టీలకు అతీతంగా ఒక్కటంటే ఒక్క కార్యక్రమం కూడా జరిపించిన సందర్భమే లేదు. ఆయన ఎందుకు ఇక్కడ నాయకులు కూడా అన్నిటికీ కండువా చూసి, మొహం చూసి, బంధువులా కాదా చూసి, తెలుగుదేశం పార్టీ వాళ్ళ కాదా చూసి కార్యక్రమం చేసేది పరిస్థితి ఉంది. కానీ మాలాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లాగా, జగన్మోహన్ రెడ్డి లాగా వారి పార్టీలకు అతీతంగా చేసిన నాయకుడు ఈ దేశంలో కూడా ఎవరు ఎవరు ఈ రాష్ట్రంలో కాదు, ఈ దేశంలో కూడా పార్టీలకు అతీతంగా పేదరికమే కొలమానికంగా సంక్షేమ కార్యక్రమాల్ని అందించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే దక్కింది. భవిష్యత్తులో కూడా ఆయనకే దక్కుతుంది, ఇంకొకరు లేరు. చెప్పుకునే అర్హత కూడా ఎవరు లేదు. మీరు చెప్తా ఉన్నారు, మీరు ఏ కార్యక్రమం కూడా ఎవరికి ఇచ్చింది లేదు. అయితే అబద్ధాలు మాత్రం చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి వీధిలో ఉండే కార్యకర్త వరకు అబద్ధాలు మాత్రం భయప అంటే చెప్తా ఉంటారు చంద్ర, ఆవు చేను మేస్తామంటే దూడ బయట ఉంటుంది.